హాస్పిటల్ నుంచి అడావిగా తెచ్చి ఈ హాస్పిటల్ అడిగితే కాలేజ్ పోయి తీసుకోపో అబద్ధం అంటే నువ్వు మిస్ హాస్పిటల్ హాస్పిటల్లో అక్కడే దియమంటే స్కూల్లో లో పోయి తీసుకుపో ఎందుకట్లా నువ్వు వస్తుందామని దాచి వాళ్ళని అడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుకోడు ఎందుకమ్మ మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తీవచ్చు కదా ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు ఆడ తీయమంటే ఏమన్నారు गढ़ में नास्तो के किसी बड़ी वैलिड है उसकी तरफ तो बहुत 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 वॉकिंग सारी अच्छा है तो उसमें से स्टार्ट होता है तो उसमें के लिए पाए के उनके हेडलास्ट है वो कहते हैं कि 100 300 70